నమస్తే అండి. రాజకీయంగా గుంటూరు చివరి మజిలీ అని వైసీపీ నాయకుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇటీవల ఆయన్ను గుంటూరు వెస్ట్ పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్తగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించినటువంటి సంగతి తెలిసినటువంటిదే. ఈ నేపథ్యంలో వైసీపీ నాయకులతో ఆయన సమావేశం అయ్యి నిర్వహించారు. అంబటి ఆ సమావేశంలో మాట్లాడుతూ రేపల్లెలో తన రాజకీయ ప్రస్థానం మొదలైందన్నారు. అలాగే సత్తెనపల్లి వరకు వెళ్ళింది, అనంతరము గుంటూరుకు చేరిందన్నారు. ఆయన తన చివరి మజిలీ గుంటూరే అని ఆయన అందరికీ చెప్పారు. 7 పదుల వయసు చేరుకుంటున్నాను అని చెప్తున్నారు ఆయన చెప్పారు. రాజకీయంగా రిటైర్డ్ దశకు చేరుకుంటున్నట్టు ఆయన అన్నారు. అయితే అందుకే చివరి మజిలీ గుంటూరుతో ముగుస్తుందని ఆయన ఈ విధంగా స్పష్టత ఇచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనకు అవకాశం, చివరి అవకాశం అనే ఉద్దేశంతో గుంటూరు వెస్ట్ టికెట్ ఇచ్చారని భావిస్తున్నానని ఆయన తెలిపారు. వైసీపీ ఎమ్మెల్సీ అప్పిరెడ్డి గారు కూడా ఒకప్పుడు ఎన్ఎస్యుఐ నాయకుడిగా రేపల్లి వచ్చిన సందర్భంలో ఆయన్ని కలవాలని అపాయింట్మెంట్ అడిగానని అప్పట్లో, అయితే తన వ్యతిరేక వర్గంతో చేరి కలవకుండానే వెళ్ళిపోయారని గుర్తు చేశారు. అక్కడ ఆ సందర్భంగా సమావేశంలో నవ్వులు విరిశాయి. అప్పిరెడ్డి గారు కూడా నవ్వుతూ హవ్వా అని ఆశ్చర్యం వ్యక్తం చేశారు ఆయన కూడా. అనంతరం ఆ తరువాత అప్పిరెడ్డి తాను కలిసి అంచెలంచెలుగా ఎదుగుతూ కలిసి పనిచేశామని చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ నుంచి వైసీపీలోకి ఇద్దరం కలిసి చేరడాన్ని కూడా ఆ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. నమస్తే.